Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీలో ఎవరే ఒకరు శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట యాభై మూడు. అమలు అమలు అంటూ వచ్చిన అర్జున్ విండో దగ్గర నిలబడి ఉన్న అమృతని చూసి, ఏంటి పిలుస్తుంటే పలకవేంటి, టాబ్లెట్స్ వేసుకున్నావా అంటూ తన భుజం మీద చెయ్యి వేయగానే ఆ చేతిని విసిరి కొట్టి కన్నీళ్లతో వెనక్కి తిరిగింది అమృత. ఏడుస్తున్న తనని చూసి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారుగా దగ్గరికి వస్తుంటే, నా దగ్గరికి రావద్దు అని ఏడుస్తూ దూరం జరిగింది అమృత. అక్కడే ఆగిపోయి, ఎందుకు, ఏం చేశావు నువ్వసలు, నువ్వేం చేశావో నీకైనా తెలుస్తుందా బావా? స్వర్ణ లాంటి అమాయకురాల్ని ఆ వెధవకిచ్చి పెళ్లి జరిపిస్తావా? వాడు దాన్ని ఏం చేశాడో చూసావు కదా అమ్ము. అయితే మాత్రం నీకు తెలీదా? చూస్తూ చూస్తూ అలాంటి వాడికి ఇచ్చి దాన్ని పెళ్లి చేశావు. వాడు దాన్ని సరిగ్గా చూసుకుంటాడా? వాడెలాంటివాడో నీకు తెలీదా? వాడు ఎలాంటివాడో తెలుసు, స్వర్ణ ఎలాంటిదో కూడా తెలుసు. అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించింది. వాడు దాన్ని పాడు చేశాడు అన్న విషయం ఊరందరికీ తెలిసిపోయిందమ్ము. అయితే అయితే ఏంటే, ఈ విషయం తెలిస్తే ఎవరైనా దాన్ని పెళ్లి చేసుకుంటారా? ఇలాంటి వాణ్ణి పెళ్లి చేసుకోవడం కంటే అసలు పెళ్ళే చేసుకోకుండా ఉంటే మంచిది. ఏ పెళ్లి కాకపోతే అది బతకలేదా? బతకలేదని నేననను, కానీ స్వర్ణ లాంటి అమ్మాయికి ఖచ్చితంగా ఒకరి తోడు కావాలి. ఓహో, ఆ తోడు ఆ వెధవనా? ఓహో అమ్మో, వాడు నిజంగా వెధవే, కానీ వాడు మారితే స్వర్ణని చాలా బాగా చూసుకుంటాడు. ఎలా చూసుకుంటాడు బావా? వాడేంటో నీకు తెలీదా? పదహైదేళ్ల వయసులోనే నేను బట్టలు మార్చుకుంటుంటే వీడియో తీయాలనుకున్నాడు. అలాంటి వాడు దాన్ని బాగా చూసుకుంటాడా? అదసలే అమాయకురాలు. తెలిసి తెలిసి దాని గొంతు నువ్వే కోసావు. అమ్మో, నువ్వు చెప్పింది నిజమే, నేను కాదనను. కానీ మారే అవకాశం వస్తే ఏ మనిషి అయినా ఖచ్చితంగా మారే తీరతాడు. నువ్వడిగావే ఒంటరిగా బతకలేదా అని. స్వర్ణ అందరిలాంటి అమ్మాయి కాదు, అమాయకురాలు. దాన్ని ఆ ప్రవీణ్ గాడు పాడు చేశాడు అని ఎవరో చెప్పక్కర్లేదు, వాళ్ళమ్మే చుట్టుపక్కల ఊర్లలో ప్రచారం చేస్తుంది. ఒకవేళ వాడికిచ్చి పెళ్లి చేయకపోతే నలుగురు నాలుగు మాటలు అంటుంటే ఆ మాటలు భరించలేక అది ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుంది.
మనం ఊరెళ్ళగానే స్వర్ణకి ఒక మంచి సంబంధం చూడాలనుకున్నాను. కానీ పరిస్థితులు ఇలా వచ్చాయి. అలా అని దాన్ని ఒంటరిగా వదిలేయలేను. ఆ తండ్రి కొడుకులు ఎలాంటి వాళ్ళైనా భాగ్యం పిన్ని చాలా మంచిది. స్వర్ణని వాళ్ళ అమ్మలాగా చూసుకుంటుంది. ఇక ప్రవీణ్ గాడంటావా, వాడు వాళ్ళ నాన్నంత వెధవ కాదు. వాణ్ణి ఎలా మోల్డ్ చేయాలో నాకు బాగా తెలుసు. ఏమో బావా, నాకు మాత్రం స్వర్ణ విషయంలో నువ్వు చాలా పెద్ద తప్పు చేశావేమో అనిపిస్తుంది. ఇంకొద్ది రోజులు వెయిట్ చేయి, తప్పే చేశానో ఒప్పే చేశానో నీకే తెలుస్తుంది. ఇక ఈ ఏడు పాపి సీమంతానికి రెడీ అవ్వు. ఏడుస్తూ, నాకే సీమంతం వద్దు బావా, నా వల్లే, కేవలం నా వల్లే స్వర్ణకిలా అయింది. తనిక్కడికి రాకుండా ఉంటే వాళ్ళ ఇంట్లో హాయిగా ఉండేది అని ఏడుస్తుంటే, అలా ఏం లేదే, దీనికి దానికి ఎందుకు కంపేర్ చేస్తావు? వద్దు బావా ప్లీజ్, నాకే సీమంతం వద్దు, నన్ను త్వరగా ఇక్కడి నుండి తీసుకెళ్ళిపో. అది కాదమ్ములు, నాకింకేం చెప్పకు, నాకు ఈ సీమంతం వద్దు. జయపిన్ని చెప్పింది నిజమేనేమో. నేనెక్కడున్నా అక్కడ ఎవరో ఒకరికి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అమ్ము, అనవసరంగా ఆలోచిస్తున్నావు. స్వర్ణకేం కాదు, దానికేం కాకుండా చూసుకునే బాధ్యత నాది. ఏమో, అది సంతోషంగా నా కళ్ళతో చూసే వరకు నా మనసు బాగోదు. ఇప్పుడు మాత్రం ఇదంతా ఏమొద్దు బావా ప్లీజ్ అంటుంటే తన కళ్ళు తుడిచి, సరే బాధపడకు, ఇప్పుడేంటి నీకు ఈ సీమంతం వద్దు అంతే కదా? సరే, స్వర్ణ ఇలా ఉంటే స్వర్ణకిలా అయ్యాక మనం సంతోషంగా ఉండడం సరిగ్గా ఉండదు. దీని సంగతి ఇంకోసారి చూద్దాం, నువ్వేం బాధపడకు, అమ్మకు నేను చెప్తానులే అంటూ దగ్గరికి తీసుకోగానే, బావా నిజంగానే స్వర్ణని వాడు బాగా చూసుకుంటాడు కదా? నిజంగా బాగా చూసుకుంటాడు. చూసుకోకపోతే చూసుకునేలా చేయడానికి నేనున్నాను కదా. నువ్విలా ఏడిస్తే నీ కడుపులో ఉన్న మన బేబీ కూడా ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్ము, don't cry అంటూ తనని సముదాయించాడు అర్జున్. అమ్మా, ఈ సీమంతం ప్రోగ్రాం ఇంకోసారి ఎప్పుడైనా పెట్టుకుందాంలే. మేము కూడా అదే అనుకుంటున్నానురా. స్వర్ణకి ఇలా అయ్యాక అమ్ములకి మనం సంతోషంగా శ్రీమంతం చేయలేం. తొమ్మిదో నెలలో ప్రశాంతంగా చేసుకుందాంలే. అప్పుడైతే కడుపు కాస్త ఇంకాస్త ఎత్తుగా కనిపిస్తుంది. కాకపోతే కాకపోతే ఏంటమ్మా? ఏం లేదురా, పెళ్ళైతే వాడితో జరిపించాం కానీ ఆ పిల్లని ఆ ప్రవీణ్ ఎలా చూసుకుంటాడో ఏంటో. ఆ సంగతి నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడకమ్మా అంటుండగానే ఎవరో ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, హలో, ఆ కాసేపట్లో అక్కడుంటాను అని చెప్పి వెళ్తుంటే, ఇప్పుడే కదరా వచ్చావు, మళ్ళీ ఎక్కడికి? నవ్వి, నువ్వే కదమ్మా చెప్పావు వాడు స్వర్ణని సరిగ్గా చూసుకుంటాడో లేదోనని, మరి చూసుకునేలా చెయ్యాలిగా అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు అర్జున్.